ఇప్పుడు మనం వాట్సాప్లో తెలుగులో మాట్లాడుతూ ఏ విధంగా టైప్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని ద్వారా ఇంకొంతమందికి ఈ వీడియోని ప్రమోట్ చేసిన వారు అవుతారు. ప్లే స్టోర్లో ఎన్నో తెలుగు వాయిస్ చాటింగ్ యాప్స్ ఉన్నాయి. కానీ వాటన్నింటిలో ఇప్పుడు నేను చెప్పే యాప్ చాలా ఈజీగా మనం మాట్లాడుతుంటే తెలుగులో టైప్ అవుతుంది. అదే దేశ్ తెలుగు కీబోర్డ్ యాప్. ఇప్పుడు ప్లే స్టోర్లోకి వెళ్ళి దేశ్ తెలుగు కీబోర్డ్ అని టైప్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దేశ్ తెలుగు కీబోర్డ్ యాప్ ఐకాన్ పక్కన ఉన్న ఇన్స్టాల్ మీద క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ప్రాసెసింగ్ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ చేయండి. తర్వాత యాప్లో సెట్టింగ్స్ ఏ విధంగా చేసుకోవాలో వాయిస్ని ఫాలో అవ్వండి.
దేశ్ తెలుగు కీబోర్డ్కు స్వాగతం. దేశ్ తెలుగు కీబోర్డ్ని ఎంచుకోండి. ఇప్పుడు దిగువ సెలెక్ట్ బటన్పై క్లిక్ చేయండి. మళ్ళీ దేశ్ తెలుగు కీబోర్డ్ని ఎంచుకోండి. కీబోర్డు సిద్ధంగా ఉంది. ఇప్పుడు మీరేదైనా యాప్లో దేశ్ కీబోర్డ్ని ఉపయోగించవచ్చు.
ఇప్పుడు వాట్సాప్లో ట్రై చేసి చూద్దాం. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా అయితే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మనం తెలుగులో చాటింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.